ఈ రోజుల్లో ఇన్స్టాగ్రామ్లో ఓ వీడియో విపరీతంగా ట్రెండ్ అవుతుంది. ఇది కేవలం ఒక వీడియో కాదు, ప్రేమ, నిబద్ధత, మానవత్వం కలిసిన నిజ జీవిత సన్నివేశం. ఒక జంట తొంభై మూడేళ్ల తాతగారు మరియు ఆయన భార్య ఛత్రపతి సంభాజీనగర్లోని గోపికా జ్యువెలరీ షాప్కి వస్తారు. వారు షాపింగ్ చేయడానికి వచ్చారని తెలియగానే షాప్ యజమాని ఆశ్చర్యపోతాడు. తాతగారు ఒక చిన్న గుడ్డలో ఒక వెయ్యి ఒక వంద రూపాయలు తీసుకొని వచ్చారు. వాటితో తన భార్య కోసం బంగారు నెక్లెస్ కొనాలని కోరుకున్నారు. వీడియోలో తాత మామల సంభాషణ, వారి మధ్య అనుబంధం ఎంతో మందిని భావోద్వేగానికి గురిచేసింది. షాపు యజమాని నిజమైన మనిషి ఆ డబ్బును తిరిగి ఇచ్చి ఆ నెక్లెస్ను తాతగారికి ఉచితంగా బహుమతిగా ఇచ్చాడు. తాతగారు డబ్బును ఇచ్చేంత వరకు వినిపించకపోయిన యజమాని చివరికి మీ ఆశీర్వాదమే మాకు కావాలి, ఇరవై రూపాయలు మాత్రమే స్వీకరిస్తాను అని చెప్పాడు. ఈ ఘటన అనంతరం తాతమామల కళ్ళల్లో ఆనంద బాష్పాలు నిలిచాయి. ఈ వీడియో గోపికా జ్యువెలరీ ఇన్స్టాగ్రామ్ పేజీలో పోస్టు చేయబడింది. ఇప్పటి వరకు దీని పదిహేడు మిలియన్లకు పైగా వీక్షణలు వచ్చాయి. వేలాది మంది ఈ ప్రేమ కథను షేర్ చేస్తున్నారు. ప్రజలు ఈ వీడియోను రెండు కోణాల్లో పొగుడుతున్నారు. తాతగారి భార్య పట్ల చూపిన ప్రేమను, నిబద్ధతను, దుకాణ యజ.